ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలో ప్రతి విషయం పెద్ద సెన్సేషన్ని క్రియేట్ చేస్తుంది. అది సినిమాలకు సంబంధించింది మాత్రమే కాదు, ఇటు రాజకీయ, వ్యాపార, మరే ఇతర రంగాలకు సంబంధించిన విషయమైనా నెట్టింట్లో తెగ వైరల్ అవుతూ వచ్చింది. అలా సెన్సేషన్ని క్రియేట్ చేసిన వార్తలు అంటే సినిమాలకు సంబంధించినవి కాకుండా దేశంలోనే అత్యధిక ధనవంతుడిగా లిస్టులో చేరిపోయిన అంబానీ తన కొడుకు పెళ్లి గురించి నిన్న మొన్నటిదాకా కథలు కథలుగా చెప్పుకున్నారు. ఇలాంటి నేపథ్యంలోనే ఈ మధ్య కాలంలో సెన్సేషన్ని క్రియేట్ చేసిన ఇంకొక వార్త ఏదో కాదు, మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక రాష్ట్రం ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో ఏర్పడ్డ మార్పులు, ముఖ్యంగా వెండితెర మీద అలరించిన మన పవర్ స్టార్ Pawan Kalyan గారు janasena party ని స్థాపించి పద్నాలుగేళ్ల శ్రమ తర్వాత ఆంధ్రప్రదేశ్కి ఉప ముఖ్యమంత్రిగా ఎన్నికైన వైనం భారీ మెజారిటీతో. ఇదిలా ఉంటే మరోపక్క మాట్లాడుకున్నది మన చంద్రబాబు నాయుడు గారి గురించి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇంకొకసారి ముఖ్యమంత్రిగా ఎన్నికైన వైనం. ఇలాంటి నేపథ్యంలోనే ఆయన వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాలు కూడా నెట్టింట్లో తెగ వైరల్ అవుతూ వచ్చాయి. మరి ఈరోజు నేను మీ ముందుకు తీసుకువస్తున్నది ముఖ్యంగా రాజకీయవేత్తగా రాణిస్తూ చంద్రబాబు నాయుడు గారి వారసుడిగా, రాజకీయ వారసుడిగా తనకంటూ ఓ ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకున్న నారా లోకేష్ గురించి. ముఖ్యంగా తన తండ్రి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సీఎం అయిన తర్వాత నారా లోకేష్ ఏం చేశాడో తెలుసా అంటూ అతడి గురించి బయటపడ్డ షాకింగ్ నిజాలు అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తున్నాయి. ఆ వివరాల్లోకి వెళ్తే నారా లోకేష్ చంద్రబాబు నాయుడు గారి కొడుకుగా, ఓ రాజకీయవేత్తగా మనందరికీ సుపరిచితుడు. అలాంటి నారా లోకేష్ వ్యక్తిగత జీవితాన్ని కనుక గమనించినట్లయితే ఇతడు టెన్త్ వరకు హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో చదువుకొని గ్రాడ్యుయేషన్, పోస్ట్ గ్రాడ్యుయేషన్ని అమెరికాలో ఫినిష్ చేయడం జరిగింది. స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో ఎంబీఏని పూర్తి చేసిన నారా లోకేష్కి నిజానికి చిన్నప్పటి నుంచి తండ్రి రాజకీయ ప్రభావం అతని మీద బాగా ఉండేదట. ఓ పక్క తండ్రి, కుటుంబ నేపథ్యం, తాత ఇలా అందరూ రాజకీయాల్లో రాణిస్తూ మంచి కీర్తి ప్రతిష్టలు సంపాదించడంతో తాను ఎంత చదువుకున్నా తనకి కూడా రాజకీయాల్లో రాణించాలని కోరిక ఉండేది. ఆ విషయాన్ని స్వయంగా ఎప్పుడు నారా లోకేష్ తన తండ్రితో చెప్పకపోయినప్పటికీ చంద్రబాబు నాయుడు గారికి ఉన్న ఏకైక ఆలోచన తన ఏకైక వారసుడు తన కొడుకు తనతో పాటు రాజకీయ వారసత్వం తీసుకోవాలి అని. దానికి తగ్గట్టుగానే ఎప్పుడైతే స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో ఎంబీఏని ఫినిష్ చేశాడో కొన్నేళ్ల పాటు అతడిని గమనించడానికి చంద్రబాబు నాయుడు గారు రాజకీయ విషయాలు ఏవీ ప్రస్తావించలేదట. కాకపోతే నారా లోకేష్ మాత్రం అమెరికాలోనే ఉండి ఇంటర్నేషనల్ బ్యాంకింగ్ సర్వీసెస్లో ఎన్నో ఏళ్లు పనిచేయడం, ఆ తర్వాత ఇండియాకి వచ్చిన తర్వాత హెరిటేజ్ ఫుడ్స్ ప్రైవేట్ లిమిటెడ్కి మేనేజింగ్ డైరెక్టర్గా కొన్నేళ్ల పాటు పనిచేసి ఎప్పుడైతే నారా బ్రాహ్మణిని పెళ్లి చేసుకున్నాడో భార్య పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఫినిష్ చేసి అమెరికా నుండి ఇండియాకి తిరిగి వచ్చిన తర్వాత ఆ బాధ్యతలన్నింటినీ తన భార్య చేతిలో పెట్టడం జరిగిందట. ఎలాంటి సమయంలోనే ఒకానొక సందర్భంలో నారా లోకేష్ నోరు విప్పి తాను కూడా రాజకీయాల్లో రాణించాలనుకుంటున్నానని, మెళకువలు నేర్చుకోవాలనుకుంటున్నానని చంద్రబాబు నాయుడు గారితో చెప్పడం, దానికి ఆయన ఎంతో సంతోషించి తనతో పాటు కొన్నాళ్ల పాటు పనిచేయమని చెప్పి తెలుగుదేశం పార్టీ పోలిట్ బ్యూరో సభ్యుడిగా ముందు పదవిని ఇవ్వడం జరిగిందట. అలా ఎన్నో ఏళ్లు తెలుగుదేశం పార్టీలో ఓ చిన్న పొజిషన్లో పనిచేస్తూ ఓ కార్యకర్తగా ఉంటూ అన్ని మెళుకువలు నేర్చుకుని ఆ తర్వాత ఎమ్మెల్యేగా, ఎంపీగా పోటీ చేయడం జరిగింది. చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సీఎం అయిన తర్వాత అతడు కూడా గెలుపొంది IT మినిస్టర్గా పనిచేయడం, ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో ఘోరమైన పరాజయం పాలు అవ్వడం జరిగింది మంగళగిరి నియోజకవర్గం నుంచి. అలాంటి సమయంలోనే నారా లోకేష్ తీసుకున్న సంచలన నిర్ణయం ఏంటో తెలిస్తే మనందరం నోరెళ్లబెట్టవలసిందే. అప్పట్లో రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ పార్టీ సభ్యత్వంలో ఉన్న ఎమ్మెల్యే చేతిలో ఘోరంగా ఓడిపోయిన నారా లోకేష్ అదే మంగళగిరి నియోజకవర్గం నుండి గెలుపు పొందాలని గట్టిగా నిర్ణయించుకున్నారట. ఓడిపోయిన ఆ నియోజకవర్గానికే ఎప్పుడు వెళ్ళడం, ఆ నియోజకవర్గంలోని ప్రజలతో కలిసిపోయి రచ్చబండ అంటూ ఆ నియోజకవర్గంలోనే ఎన్నో సభలను పెట్టి ఎన్నో సందర్భాల్లో అక్కడ ప్రజలతో మాట్లాడి వాళ్ళ నమ్మకాన్ని గెలుచుకోవడానికి ఐదేళ్ల పాటు నిరంతర కృషి చేయడం జరిగిందట. ఇలాంటి నేపథ్యంలోనే యువగళం పాదయాత్ర అంటూ దాదాపు ఇరవై నాలుగు వేల అడుగుల పాదయాత్ర చేయడం జరిగింది. అలా ఆంధ్రప్రదేశ్లోని మంగళగిరి నియోజకవర్గంలో తాను తిరుగుతూ ఉంటే ఎన్నో సందర్భాల్లో ఎన్నో విమర్శలకి కూడా గురవ్వడం జరిగిందట. ఆ నియోజకవర్గం నుంచి ఘోరమైన పరాజయం పాలైన తర్వాత వాళ్ళ సానుభూతి కోసం ఇవన్నీ చేస్తున్నాడు అంటూ ఎందరో అతడిని విమర్శించడం కూడా జరిగిందట. పైగా తెలుగు కూడా సరిగ్గా మాట్లాడడం రానివాడు మైక్ ఇస్తే ఏం మాట్లాడతాడు అంటూ ఎన్నో విమర్శలు ఎదుర్కొన్నప్పటికీ వాటిని వేటిని పట్టించుకోకుండా పట్టుదలతో మంగళగిరి నియోజకవర్గం ప్రజల్లో కలిసిపోయి వాళ్ళ సాధక బాధల్ని తెలుసుకుని కష్ట నష్టాలని తెలుసుకుని అదే నియోజకవర్గం నుంచి తొంభై వేలకు పైగా భారీ మెజారిటీతో గెలుపొందాడు. ప్రస్తుతానికి ఇప్పుడు మంగళగిరి నియోజకవర్గం ఎమ్మెల్యేగా ఆ నియోజకవర్గానికి కావాల్సిన పనులన్నింటినీ దగ్గరుండి తానే చూసుకుంటున్నాడట. పైగా ఎన్నో సంక్షేమ పథకాలను కూడా తీసుకురావడం, వాటిని అమల్లో చేయడం, IT ముఖ్యమంత్రిగా కొత్త కొత్త ఆలోచన, ఎన్నో ప్రాజెక్టులను తీసుకొచ్చే పనిలో కూడా పడడం జరిగిందట. అలా చంద్రబాబు నాయుడు గారి కొడుకుగా నారా లోకేష్ రాజకీయాల్లోకి అడుగు పెట్టినప్పటికీ తాను ఓ రాజకీయవేత్తగా ఎదగడానికి ఎంతో కష్టపడటం జరిగిందని, ఓ కార్యకర్తగా చిన్న పొజిషన్ నుంచి స్టార్ట్ అయి ఇలా ఈరోజు ఎమ్మెల్యేగా, ఎంపీగా గెలుపొంది ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోవడానికి ఎలాంటి పనైనా చేయడానికి తాను ఎప్పుడూ వెనకాడను అని చెప్పాడట. ఎన్నో సందర్భాల్లో మంగళగిరి నియోజకవర్గం ప్రజలు ఎన్నో బాధలతో తన దగ్గరికి వస్తే తన సొంత డబ్బుతో కూడా సేవా కార్యక్రమాలు, ముఖ్యంగా ఎన్టీఆర్ ట్రస్టుతో అక్కడ స్కూల్లో పిల్లలకి ఎంతో సేవ చేయడం కూడా జరిగింది. అదండి అసలు సంగతి. మరి చంద్రబాబు నాయుడు గారి గురించి, ఆయన భార్య గురించి, చివరికి ఆయన కోడలి గురించి కూడా ఎన్నో విషయాలు ఈ మధ్య కాలంలో నెట్టింట్లో వైరల్ అవుతున్న నేపథ్యంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత నారా లోకేష్ గురించి వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు అందరినీ షాక్కి గురి చేస్తుంది.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.